ఎవరు చేస్తారులే అని అనుకున్నాను నేను, కానీ చాలామంది ఆల్రెడీ ట్రై చేసిన వాళ్ళు మీషోలో సేల్ చేయాలి అని ఇప్పుడు కొత్తగా అమ్మాలి అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరి కోసం ఈ క్వశ్చన్స్ ఆన్సర్ ఉపయోగపడుతుంది. మీరు తప్పకుండా ఇప్పుడే వీడియోని లైక్ చేయండి చెయ్యండి. చేశారా? సరే, నేను వీడియోని మొదలు పెడతాను. ముఖ్యంగా ఏమంటున్నారు అంటే ఒకటి ఒక వీడియో చేయండి, ఎలా రిజిస్ట్రేషన్ అవ్వాలి అంటున్నారు. మీషోలో మనం వస్తువులు అమ్మడానికి ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అన్న విషయం చెప్తాను అన్నాను కదా. అది ఎందుకు అన్నానంటే ఇప్పుడు నాకు ఒక ఫోన్ కావాలి, అలాగే ఒక సిమ్ కావాలి. అవి రెండు తెచ్చుకోవాలి అంటే ఒక నాలుగైదు రోజులు టైం పడుతుంది. అస్సలు నాతో ఇప్పుడు డబ్బులు లేవు. అందుకే కొంచెం టైం తీసుకొని నేను రిజిస్ట్రేషన్ గురించి చెప్తాను. సోమవారం, మంగళవారం, బుధవారం ఈ మూడు నాలుగు రోజుల్లో చెప్పేస్తాను. ఈ మూడు నాలుగు రోజుల్లో చెప్పేస్తాను నేను. అలాగే ఇంకో విషయం ఏమి అంటే రిజిస్ట్రేషన్ కన్నా ముందు దాని గురించి డీటెయిల్స్ ఎలా ఏంటి చెప్తాను. చాలామంది ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అయ్యి మీషోలో అమ్మడానికి ఇప్పుడు అప్లోడ్ ఎలా చేయాలి అనే విషయాల గురించి ఆలోచిస్తూ ఉన్నారు కదా, వాటికి సమాధానాలు చెప్దామని అనుకుంటున్నాను. రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది కొంచెం కష్టంగా ఉంటుంది, అది చాలా ఓపికతో చేయాల్సిన పని. అలాగే కొత్తగా రిజిస్ట్రేషన్ మాత్రం తీసుకోదు. ఆల్రెడీ నాకు మూడు ఉన్నాయి కదా, నాకు అలాగే ఆధార్ కార్డు ఆధార్ కాదు పాన్ కార్డు కూడా కావాలి, ఒక కొత్త మనిషి కావాలి, కొత్త పాన్ కార్డు అన్నమాట. మా అమ్మ మా అమ్మ పాన్ కార్డుతో చేసుకున్నాను, నాది జిఎస్టీతో చేసుకున్నాను, నాది ఇక పాన్ కార్డు పనికి రాదు. మా ఆయన పాన్ కార్డుతో చేశాను. మా సిస్టర్కి ఆల్రెడీ అకౌంట్ ఉంది కాబట్టి పాన్ కార్డ్ ఇవ్వడానికి అంత రెడీగా ఎవరు ఉండరు కదా. PAN card details, bank details, same bank same మనిషి. ఇప్పుడు నా పాన్ కార్డు ఉందనుకోండి, నా బ్యాంక్ అకౌంటే కావాలి రిజిస్ట్రేషన్ చెయ్యాలి అంటే. చాలు మీషోలో ఎలా అమ్మాలి, నష్టం ఏంటి కష్టం ఏంటి తెలిసిపోతే రిజిస్ట్రేషన్ది తర్వాత చేసేద్దాం. కావాలంటే ఎవరికైనా రిజిస్ట్రేషన్ చెయ్యాలన్నా కూడా నేనే చేసిస్తాను. ఆధార్ కార్డు, పాన్ కార్డు, మిగతా డీటెయిల్స్ జిఎస్టీతోనే రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిన అవసరం లేదు. అలాగే ఫ్లిప్కార్ట్, అమెజాన్లో అయితే ఖచ్చితంగా జిఎస్టీ ఉండాల్సిందే. ఈ మీషోలో మనకు పాన్ కార్డుతోనే ఎంటర్ అయిపోవచ్చు సేల్ చేయడానికి. ఇక్కడ వెలుతురు రావట్లేదు, ఇలా ఉంటే ఓకే. ఇప్పుడు కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి కదా, ఆ క్వశ్చన్స్ని నేను చదువుతాను, ఆన్సర్ కూడా నేనే చదువుతాను. మీరు శారీస్ ఎక్కడ కొన్నారు, సేమ్ కలర్ అలాగే బల్క్లో ఎలా తెస్తారు, ప్లీజ్ రిప్లై ఇవ్వండి అని అనిత అనితానా అనిత గారు అడుగుతున్నారు. శారీస్ ఎక్కడ కొంటున్నారు? ఒక్కసారి హైదరాబాద్లో కొన్నాను, రెండు మూడు సార్లు సూరత్లో కొన్నాను. ఇప్పుడు కూడా మళ్ళీ సూరత్కే వెళ్ళాలి. ఒక్కసారి వెళ్ళానంటే అన్ని చీరలు తెస్తాను, చాలా ఎక్కువ తెచ్చుకుంటాను. రెండు లక్షలు మూడు లక్షలు పెట్టి తెస్తాను. అంతకుముందు స్టార్టింగ్ నేను చీరలు తెచ్చింది ఎంత అంటే ఇరవై మూడు వేలతో స్టార్ట్ చేశాను చీరలు. ఫస్ట్ టైం సూరత్ నుంచే తెప్పించుకున్నాను.
కస్టమర్స్ మన ప్రోడక్ట్స్ తీసుకొని ఫేక్ ఫేక్ ప్రోడక్ట్స్ రిటర్న్ చేస్తారా? ఎస్, చేస్తారు. చాలామంది దుర్మార్గులు ఉన్నారు, అంతకు వంద రెట్లు మంచి వాళ్ళు ఉన్నారు. దుర్మార్గుల గురించి ఆలోచించి మనం ఇక్కడే ఆగిపోతే మంచి వాళ్ళని చేరుకోలేం, మంచిగా వ్యాపారం కూడా చేసుకోలేం. రిటర్న్ చేస్తారు, దానికి పనిష్మెంట్ కూడా ఉంటుంది. ఆ పనిష్మెంట్ ఏంటి అనేది అందులోకి మీషోలోకి ఎంటర్ అయ్యాక మీకే అర్థమవుతుంది. కంప్లైంట్ పెట్టాలి, మనం కస్టమర్ మీద కంప్లైంట్ పెడితే శారీ మార్చుతున్నారు అని. అలా రెండు సార్లు మూడు సార్లు చేసిన కస్టమర్ని మీషోలో ఎలాంటి ఇంకోసారి సేల్ చేసే అవకాశం కానీ, ఇప్పుడు నేను ఏదైనా కష్ట ఒక ప్రోడక్ట్ మార్చాను, మళ్ళీ ఇంకో ప్రోడక్ట్ మార్చాను, కస్టమర్ సేలర్ అమ్మేవాళ్ళు మీషో దాకా తీసుకెళ్లారు, అప్పుడు నా అకౌంట్ని బ్లాక్ చేస్తారు. నేను మీషోలో ఎలాంటి వ్యాపారం చేసుకోలేను ముందుకు ఎప్పుడైనా చేయాలి అంటే. అలాగే డెలివరీ బాయ్ నుంచి కూడా కొన్ని తిట్లు, కొన్ని అవమానాలు అలాంటివి ఎదుర్కోవాల్సి వస్తుంది. పదే పదే అలాగే చేస్తూ ఉంటే, పదే పదే అంటే ఒకటి లేదా రెండు సార్లు మాత్రమే అది చేస్తారు. అలా చేసేవాళ్ళు కూడా ఉన్నారు, కానీ ఎక్కువ అలా ఉండదు. అక్క, మీషోలో మీషో కవర్స్ వాడాలా లేకపోతే నార్మల్ కొరియర్ ప్యాకింగ్ కవర్స్ వాడొచ్చా? మీషో వాళ్ళు ఇచ్చే కవర్సే తీసుకోవాలంటే చాలా కష్టం. ఒకేసారి ఐదు వేల కవర్లు కొనమంటారు, ఒకేసారి పదివేల కవర్లు కొనమంటారు. మనకు అంత కవర్లు కొనడం కష్టం. ఒక కవర్ వచ్చేసి రెండు రూపాయల యాభై పైసలు పడుతుంది. ఐదు వేల కవర్లు పదివేల కవర్లు కొంటే సడన్గా ఏదో కారణం వల్ల మనం కొన్ని రోజులు లేక పూర్తిగా చీరలు అమ్మడం మానేసామంటే అవన్నీ మిగిలిపోతాయి, అనవసరం అది అసలు. నేను ఏది ఫ్లిప్కార్ట్లో మీషోలో సేల్ చేస్తూ ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టుకున్నాను కవర్స్. ఆ కవర్స్ని చూపిస్తాను మీకు. ఇది అన్నమాట ఈ కవర్స్. ఇలా ఇక్కడ ఈ ఏదైతే అడ్రస్ పెట్టడానికి ఇలా ఉండాలి. ఇది తీసుకోండి, ప్లెయిన్గా ఉండేది మాత్రం వాడకండి. ఇది ఎంతో రెండు రూపాయలు ఏమో పడుతుంది, ఒక్క కవర్ వచ్చేసి రెండు రూపాయలు పడుతుంది అనుకుంటాను. అన్నీ మీరు అప్లోడ్ చేస్తున్నారు కదా, దానికి జిఎస్టీ పే చేస్తారా, ఒక క్లారిటీగా వీడియో చేయండి అని సుజాత గారు అడుగుతున్నారు. జిఎస్టీ పే చేస్తారా అంటే ఒకటి కాంపోజిషన్ జిఎస్టీ మా ఆయన పేరు మీద ఉంది కదా, ఆయన టేక్ వ్యాపారం చేస్తారు కదా, నా జిఎస్టీ కూడా ఆయనే పే చేస్తారు. నేను ఇంత దాకా జిఎస్టీ కట్టలేదు, ఆయన కడుతున్నారు. ఆయనది నాది సేమ్ అందులోకే పడిపోతుంది కాబట్టి జిఎస్టీ అమౌంట్ ఆయనే కట్టుకుంటారు. అలాగే రెగ్యులర్ జిఎస్టీ వచ్చి కూడా ఒక నలభై రోజులు అవుతుంది కాబట్టి ఇంకా అంత వ్యాపారం చేయలేదు రెగ్యులర్ జిఎస్టీలో. నీళ్ళని వేయమని చెప్పాను, నాకు జిఎస్టీ చేయించారు ఒకసారి మా బావగారు, ఆయన మా బావగారి ఫ్రెండ్ వీరేష్ గారు అని ఆయన నాకు జిఎస్టీ చేశారు. పాపం తొందరగా రెస్పాండ్ అయ్యారు, తొందరగా చేశారు, చాలా మంచిగా అనిపించింది. వీరేష్ గారికి కూడా thank you so much. ఆయన పేరు వీరేష్ అనుకుంటా, తప్పు చెప్పాను కొంపతీసి.
సారు మా బావగారి ఫ్రెండ్ చేశారు ఆయన. మీకు కూడా ఎవరికైనా కావాలంటే నేను ఆయనకు చెప్తాను, ఆయన చేసిస్తారు. అమౌంట్ కూడా చాలా తక్కువ తీసుకున్నారు. మా బావ అంటే మా ఆయన వాళ్ళ అన్నగారు ఇప్పుడు లేరు, ఆయన చనిపోయారు. రెండు మూడు సంవత్సరాలు అవుతుంది చనిపోయి కూడా. మీ ప్రింటర్ ఎంత అని అడుగుతున్నారు. పదమూడు వేల ఐదు వందలు ఏమో పడింది. ఇప్పుడు ఒక నాలుగు వందలు తగ్గిపోయింది printer price. Canon printer, colour printer అండి అది. చాలా బాగా పనిచేస్తుంది. నా ఫోటోని ఇందులో నుంచి కనెక్ట్ చేసి ప్రింట్ తీసానంటే ఇలా ఒరిజినల్గా ఉన్నట్టే పడిపోతుంది, సేమ్ డిట్టో అలాగే వస్తుంది. మనం పంపిన ప్రోడక్ట్ మారితే ఏం చేయాలి, రిప్లై ఇవ్వండి. ఇందాకే చెప్పాను మనం కంప్లైంట్ చేయాలి అని చెప్పి. ప్రతిసారి ఏం మారదండి, మీరేం భయం పెట్టుకోకండి, అస్సలు మారుతుంది. నేను ఒక ఎనిమిది వందల చీరలు అమ్మాను, ఒక ఇరవై చీరలు మారి వచ్చాయి నాకు, ఇరవై ఇరవై ఐదు చీరలు మారాయి. నాకు ఎప్పటి నుంచో మీషోలో ప్రోడక్ట్ సేల్ చేయాలి అనుకుంటున్నాను, కానీ ఎవరూ డీటెయిల్గా చెప్పడం లేదు. ప్రాసెస్ మొత్తం ఒక వీడియో చేయండి మా అని అడుగుతున్నారు విజయకుమారి గారు. ఖచ్చితంగా చేస్తానండి. ప్రాసెస్ అంతా ఒకేసారి చెప్పడం అంటే అర్థం అవ్వదు, నాకు కూడా తొందరగా గుర్తు రాదు, చాలా పెద్ద వీడియో అవుతుంది. కాబట్టి చిన్న చిన్న వీడియోలుగా చెప్తూ పోతాను. ఒక ఐదు ఆరు వీడియోలకు పైనే అవుతుంది. మెయిన్ వీడియోలే ఐదు ఆరు అవుతాయి. ఇంకా చాలా ఉన్నాయి చిన్న చిన్న విషయాలు తెలుసుకోవాల్సినవి, మీషో గురించి తెలుసుకోవాల్సినవి చాలా ఉన్నాయి. ఇప్పటిదాకా కూడా నేను తెలుసుకుంటూనే ఉన్నా. ఆరు ఎనిమిది నెలలు అవుతుంది నేను సేల్ చేయబట్టి. ఇంకొక విషయం, హాయ్ అక్క, మీరు చాలా బాగా చెప్తున్నారు. వీడియోస్లో వీడియోస్లో మనము శారీ మనం శారీ రేటు పెట్టొచ్చా, మనం అమ్ముకునే రేటు పెట్టొచ్చా, అలాగే శారీ పిక్స్ ఎలా పెట్టాలి చెప్పండి సిస్టర్, దీనికి ప్రాసెస్ ఏంటి? ఇప్పుడు ఒకసారి తొమ్మిది వందలు ఉంటే అదే రేటు మనకు వస్తుందా లేదా తగ్గిస్తారా? పూజ పూజ గారు అడిగారు. ఇప్పుడు ఈ ఈ ఫోన్ ప్రైస్ వెయ్యి రూపాయలు ఉందనుకోండి, ఈ వెయ్యే మనం మీషోలో అప్లోడ్ చేయొచ్చా, చేస్తే ఆ వెయ్యి రూపాయలు మనకు పడిపోతాయా అని అడుగుతున్నారు. ప్రైజ్ అప్డేట్లో ఈ విషయం చెప్తాను, ఇది చాలా ముఖ్యమైన విషయం. ప్రైజ్ అప్డేట్ అనేది, ఆ ప్రైజ్ అప్డేట్ కరెక్ట్గా పెడితేనే మనకు మన శారీస్ మన వస్తువులన్నీ కూడా మీషో ప్రమోట్ చేసి జనాలకు చూపిస్తుంది. వీడియో నా ఫోన్కి ఏదో వచ్చింది రోగము, వాయిస్ వెనక్కి మాట ముందుకి పోతుంది.